నమస్కారం. ఈరోజు మనం భగవద్గీత లోకాలకు వెళ్దాం. ఆ, ప్రత్యేకంగా రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ శ్లోకం. మన దగ్గరున్న నోట్స్ ఆ, కొన్ని వివరణలున్నాయి కదా, వాటి ఆధారంగా ఈ శ్లోకం ఆత్మ గురించి ఏం చెబుతుందో, అంటే దాన్ని అర్థం చేసుకోవడం ఎందుకంత కష్టమో కొంచెం లోతుగా చూద్దాం.
అవును, అంటే ఈ శ్లోకం ప్రధానంగా ఆత్మ, మన లోపలి చైతన్యం గురించి కదా. దాని స్వభావం మ్మ్, ఎంత అసాధారణమైనదో, దాన్ని తెలుసుకోవడం ఎంత కష్టమో చెబుతుంది.
కరెక్ట్. ముఖ్యంగా ఆ చివరి లైన్, చూసినా విన్నా దాని గురించి మాట్లాడినా అందరికీ ఎందుకు పూర్తిగా విషయం అందడం లేదో అర్థం చేసుకోవాలి. సరే, మొదలు పెడదాం. ఇందులో పదే పదే వచ్చే మాట ఆశ్చర్యవత్ కదా?
అవునవును, ఆశ్చర్యవత్.
అసలు ఈ శ్లోకం ప్రకారం ప్రజలు ఆత్మను ఎలా ఆ, గ్రహిస్తారు లేదా ఎలా తెలుసుకుంటారో కొంచెం గందరగోళంగా అనిపిస్తోంది నాకు.
అవును, ఇది కొంచెం అంటే ఆలోచించాల్సిన విషయం. ఈ శ్లోకం ఓ మూడు రకాల అనుభవాలను చెబుతుంది. మొదటిది ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చితేనం. అంటే కొందరు ఆత్మను ఆశ్చర్యంగా చూస్తారట.
చూస్తారా? అంటే కళ్లతోనా, ఎలా?
ఆ, కళ్లతో అని కాదు బహుశా. ఇక్కడ చూడటమంటే ప్రత్యక్ష అనుభూతి గావచ్చు. ఏదో ఒక క్షణంలో మ్, మనస్సుకి తట్టినట్టుగా దాని స్వభావం, అంటే అది శాశ్వతమైనది, ఇంద్రియాలకు అందనిది అని ఒక్కసారిగా అర్థమైనప్పుడు కలిగే ఆశ్చర్యమన్మాట. మన రోజువారీ ప్రపంచానికి ఇది భిన్నం కదా, అందుకే ఆ విస్మయం.
ఓ, భలే చెప్పారు. అంటే ఒక రకమైన అంతర్దృష్టి లాంటిదా? భలే ఆసక్తికరంగా ఉంది. సరే, ఇక రెండోది.
రెండోది ఆశ్చర్యవద్ వదతి తథైవ చాన్యః. అంటే మరికొందరు దీని గురించి ఆశ్చర్యంగా వర్ణిస్తారట.
వర్ణించడమా?
అవును, అంటే ఆత్మను అనుభవంలో తెలుసుకున్న వాళ్ళుంటారు కదా, జ్ఞానులు. వాళ్ళు దాని గురించి చెప్పడానికి ప్రయత్నించినప్పుడు ఏంటంటే మన మాటలు సరిపోవు, మన భాష అంతా ఈ భౌతిక ప్రపంచం గురించే.
నిజమే.
ఆత్మ ఏమో దానికి అతీతం. సో దాన్ని మాటల్లో పెట్టాలని చూసినప్పుడు, అరే ఇది ఎంత అద్భుతంగా ఉంది, మాటలకు అందట్లేదే అని ఆశ్చర్యపోతూనే వర్ణిస్తారు. ఇది చెప్పలేనిది అనే భావనలోనే ఆశ్చర్యముంది కదా.
అర్థమవుతుంది. అంటే ఆ అనుభవాన్ని మాటల్లో పెట్టలేకపోవడం వల్ల వచ్చే ఆశ్చర్యం. ఓకే, మరి మూడోది? అది వినడం గురించి కదా?
ఖచ్చితంగా. మూడవది ఆశ్చర్యవచ్చైనన్యః శృణోతి. ఇంకొందరు దీని గురించి ఆశ్చర్యంగా వింటారట.
వినడం కూడా ఆశ్చర్యమేనా?
అవును, ఎందుకంటే గురువుల ద్వారానో శాస్త్రాల ద్వారానో ఆత్మ గురించి విన్నప్పుడు అది పుట్టదు, చావదు, దానికి నాశనం లేదు, అది కంటికి కనిపించనంత సూక్ష్మమని విన్నప్పుడు అది మన సాధారణ ఆలోచనలకు అనుభవాలకు ఎంత భిన్నంగా ఉంటుందంటే వినడమే ఒక అద్భుతంలా, నిజంగానా ఇలా ఉంటుందా అని ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
వావ్! చూడటం, చెప్పటం, వినడం, ఈ మూడు దశల్లోనూ ఈ ఆశ్చర్యం అనే పదం చాలా కీలకంగా ఉంది. దీని ప్రాముఖ్యత ఏంటంటారు? ఎందుకింత నొక్కి చెప్పినట్టు?
అదే అదే ముఖ్యమైన పాయింట్. ఆశ్చర్యవత్ అని పదే పదే చెప్పడం ద్వారా ఆత్మ అనేది మన మామూలు గ్రహణశక్తికి అందదని, మన ఇంద్రియాలకు, మన బుద్ధికి కూడా పూర్తిగా అతీతమైనదని చెబుతున్నారు. అది ఎంత సూక్ష్మమో, ఎంత అసాధారణమో, ఎంత వర్ణనాతీతమో, ఎంత తర్కానికి అందనిదో స్పష్టం చేస్తున్నారన్నమాట. అది ఎంత విలక్షణమైనదంటే దాని ఉనికిని ఏ రూపంలో అనుభూతి చెందినా, అంటే చూసినా, వర్ణించినా, విన్నా, మనకు ఆశ్చర్యం, అమ్మో అనే భావన కలగక మానదు. ఇది ఒకేసారి దాని గొప్పతనాన్ని, మన పరిమితుల్ని కూడా సూచిస్తుంది.
అద్భుతం, చాలా బాగా చెప్పారు. సరే, చూసినా చెప్పినా విన్నా ఆశ్చర్యమే అంటున్నారు. కానీ ఆ చివరి లైన్ అదే నన్ను ఇంకా ఆలోచింపజేస్తోంది. శ్రుత్వాప్యేనం వేదన చైవ కశ్చిత్. అంటే దాని గురించి విన్నా కూడా కొందరికి అస్సలు తెలియనే తెలియదు. ఇదేమిటి, విన్నాక కూడా ఎందుకు తెలియడం లేదు? ఇదే అసలు చిక్కుముడి కదా.
అవును, ఇక్కడే అసలు కీలకమైన ప్రశ్న వస్తోంది. ఈ వాక్యం చాలా చాలా స్పష్టంగా చెబుతోంది, కేవలం వినడం అంటే శ్రవణం, లేదా పుస్తకాలు చదవడం, లేదా ఇలా మనం మాట్లాడుకోవడం లాంటి మేధోపరమైన చర్చల వల్ల ఆత్మ యొక్క నిజమైన ఆ, అనుభవపూర్వకమైన జ్ఞానం, ఇక్కడ వేద అంటే అనుభూతి చెందడం, అది కలగదని.
ఓ.
ఆత్మను నిజంగా తెలుసుకోవాలంటే వినడమనేది బహుశా మొదటి అడుగు కావచ్చు, కాని అది మాత్రమే సరిపోదు. దానికంటే లోతైన అనుభూతి లేదా సాధన లేదా ఆత్మావలోకనం, ఏదో ఒక రకమైన ప్రత్యక్ష జ్ఞానం అవసరమని ఇది సూచిస్తోంది.
అంటే కేవలం ఇన్ఫర్మేషన్ కాదన్నమాట.
అంతే. ఆత్మ స్వభావం మన బుద్ధికి, తర్కానికి ఎంత అందనిదో ఈ లైన్ నొక్కి చెబుతోంది. నిజానికి మూలాల్లో కూడా విన్నాక ఎందుకు తెలియదో కారణం విడమరిచి చెప్పలేదు, కాని ఆ వాస్తవాన్ని మాత్రం ఖరాఖండిగా చెప్పారు. బహుశా అది కేవలం సమాచారం కాదు, ఒక ట్రాన్స్ఫర్మేషన్ కాబట్టేమో.
అయితే మొత్తం మీద చూస్తే ఈ టూ పాయింట్ టూ నైన్ శ్లోకం మనకు చెప్పేది ఆత్మ అనేది అద్భుతమైనది, ఆశ్చర్యకరమైనది. కానీ దాన్ని గ్రహించడం అంటే అనుభవించడం చాలా కష్టం. దాన్ని చూడటం, వర్ణించడం, వినడం అన్నీ ఆశ్చర్యం కలిగించినా కేవలం విన్నంత మాత్రాన దాని పూర్తి సత్యం అందరికీ అర్థం కాదు, అనుభవంలోకి రాదు.
అవును, సరిగ్గా చెప్పారు. మనం దీన్ని ఇంకాస్త పెద్ద చిత్రంలో పెట్టి చూస్తే అసలు జ్ఞానమంటే ఏంటి, దాన్ని మనం ఎలా పొందుతాం అనే ప్రాథమిక ప్రశ్నల్నే ఈ శ్లోకం లేవనెత్తుతుంది కదా. తెలుసుకోలేకపోతున్నామంటే మరి జీవితంలోని ఇతర లోతైన విషయాలను, సత్యాలను కేవలం సమాచారం ద్వారా, చదవడం ద్వారా, వినడం ద్వారా ఎలా పూర్తిగా అర్థం చేసుకోగలం?
ఇది ఆలోచించాల్సిన విషయమే.
అవును, బహుశా నిజమైన జ్ఞానానికి కేవలం సమాచారం సేకరణ, మేధో విశ్లేషణ మాత్రమే సరిపోదేమో అనిపిస్తోంది. దానికి భిన్నంగా ఏదో ఒక అంతర్దృష్టి లేదా ప్రత్యక్ష అనుభవం అలాంటిదవసరమేమో. ఇది మనం నిజంగా మ్మ్, మననం చేసుకోవాల్సిన విషయం.